సార్, కాజెస్ ఏంటి సార్?
ట్యూమర్ సార్, అగైన్ ఇందాక చెప్పే కదా, ఎనీ ట్యూమర్ బ్రెయిన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక ట్యూమర్ అవ్వచ్చు, ఏదైనా కానీ సార్ అవన్నీ బాడీ నేచర్ని బట్టి వస్తాయి మన జెనెటిక్గా. బట్ ఇవన్నీ చెప్పాక అగ్రవేటింగ్ ఫ్యాక్టర్స్. మనం ఇప్పుడు ఏ ట్యూమర్ అయినా కానీ, ఇప్పుడు లంగ్ క్యాన్సర్ ఉంది, స్మోక్ చేసే వాళ్ళకి కామన్గా వస్తుంది. అట్లని చెప్పి స్మోక్ చేయని వాళ్ళకి లంగ్ క్యాన్సర్ రాదని లేదుగా. సో కాకపోతే ఇవి ఏం చేస్తాయంటే సార్, ఆ క్యాన్సర్ వచ్చే లక్షణాన్ని మన అలవాట్లు కానీ, మన ఈ ఎన్విరాన్మెంట్, I mean మనం తీసుకునే ఆహారం అయినా మన అలవాట్లైనా ఇవి ఏంటంటే అవి కొద్దిగా త్వరగా వచ్చేటట్టు చేస్తాయి, బయటపడేటట్టు చేస్తాయి. సో లేదంటే ఒకవేళ మన బాడీలో ఆ నేచర్ ఉన్న క్యాన్సర్ నేచర్, ఆ ట్యూమర్ వచ్చే నేచర్ ఉన్నా కానీ అవి ఉండిపోతే ఎప్పుడో లేదంటే లేట్ ఏజ్లో మనం అట్లా ఆల్రెడీ మనం అయిపోయే టైంకి కానీ బయటపడతాయి.
ఓకే సార్, దాన్ని మనం అసిమ్టమాటిక్ గా కంప్లీట్ గా మనం గుర్తించలేమా దాన్ని?
లేదు, అవి మన సిమ్టమ్స్ లేనప్పుడు ఏదైనా ఇబ్బంది లేదు కదండి. సో ఏదైనా మనకు సిమ్టమ్స్ లేనంత వరకు ఇబ్బంది లేదు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మనం తీసుకునే ఆహారం కానీ మన అలవాట్లు కానీ ఇవన్నీ ఏంటంటే ఏదైనా ముందుకు నెడతాయి, మనకు వచ్చే డిసీజ్ని ముందుకు నెడతాయి.
Okay okay okay.
బాడీలో వచ్చే స్వభావం కొద్దిగా మన బాడీ నేచర్ని బట్టి ఉంటాయండి అన్ని డిసీజులు ఎక్కువ. కాకపోతే ఇవన్నీ మనం చేసుకునే పనులు కానీ, మనం తీసుకునే ఆహారం కానీ, మన స్వభావం, మనం చేసే యాక్టివిటీస్ కానీ ముందుకు నెడతాయి, ముందే వచ్చేటట్టు చేస్తాయి అవన్నీ.
సో బ్రెయిన్ ట్యూమర్ గురించి చాలా మందికి తెలుసు, స్పైన్ ట్యూమర్ కూడా ఇంకంతేనా?
యా, ఏదైనా కానీ ట్యూమర్ అనే దానికి రీజన్ ఏముండదండి. మోస్ట్ ఆఫ్ the time ఈ బ్రెయిన్ ట్యూమర్లో ఎవరికి వస్తాయి అనేది చెప్పలేము. ఆ ట్యూమర్ వచ్చిన తర్వాత అరే నాకెందుకు వచ్చింది ట్యూమర్ అనుకోవటం తప్పితే మనందరం సో వీళ్ళకి పర్టికులర్గా బ్రెయిన్ ట్యూమర్ వస్తుంది అనేది లేదు. Most of the brain tumors idiopathic అంటారు. ఇడియోపతిక్ అంటే రీజన్ ఏముండదు, అది బాడీ నేచర్ను బట్టి ఆల్రెడీ ఆ సెల్స్లో ఆ బ్రెయిన్ ట్యూమర్ వచ్చే లక్షణాలు ఉండిపోతాయి ఫస్ట్ నుంచే మనకి, అవి బయటపడతాయి.